Hello everyone, welcome back to S A entertainments. ఈరోజు మీకోసం dragon fruit మొక్క ఎలా నాటాలనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను. అది ఎలా నాటాలో చూడండి. ఇక్కడ నేను ఒక స్టెమ్ తీసుకున్నాను. ఈ స్టెమ్ని మనం ఎలా నాటాలనేది మీకోసం చూపించడం కోసం మేము నేను ఇది కట్ చేశాను. ఇప్పుడు ఈ కట్ చేసింది ఎలా నాటాలనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. బాగా లోతుగా తీసుకోవాలండి. ఇలా లోతుగా తీసుకుంటే చూడండి ఎంత లోతుగా తీసాను నేను, లాస్ట్ వరకు తీసాను. ఇలా మనం ఇది నాని ఉన్న మట్టి కనుక మనకి తొందరగా వస్తుంది చూడండి. ఇప్పుడు ఎలా పెడుతున్నాను అనేది చూడండి. చాలా లోతుగా తవ్వాను కదండి. ఇది ఇలా తవ్విన తర్వాత ఈ మట్టి అంతా మూసివేయాలి. ఇక్కడ చిన్నదే కనపడాలి అంతే. చూడండి, చాలా వరకు మనం మూసేసాం, క్లోజ్ చేసాం. ఇలా చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మనకి వన్ మంత్కి కొద్దిగా ఇలా పైకి వస్తుంది, ఇంత పైకి వస్తుంది. అలా వన్ మంత్కి అలా ఎదుగుతూ ఉంటుందండి. ఈ మనం కుండీలో వేస్తే చాలామంది ఫ్రూట్స్ రావండి అది ఇది అని అంటున్నారు, కానీ ఏం కాదండి. నేను వేసాను. అది వేసిన తర్వాత ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయి అనేది కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను చూడండి. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేయాలండి, ఎక్కువ కాదు, కొద్దిగా వేయాలి. చూడండి, ఇక్కడ చూడండి, నేను కుండీలో వేసాను, అంటే పెద్ద టబ్లో వేసాను. చూడండి ఎలా వచ్చిందో దానిమ్మ, తర్వాత ఏమో dragon fruit. చూడండి ఎలా వస్తుంది. దీనికి వాటర్ ఎక్కువైపోయిందండి, అందువలన అలా వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది చాలా పెద్దదవుతుందండి. కొన్ని ఎండకి పాపం ఎండిపోయి ఇలాగ పాడైపోయండి.
ఇంకోండి చూడండి, dragon fruit ఎంత అందంగా వచ్చిందో. ఇది నేను కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుందండి వేసి. ఈ వన్ ఇయర్కి ఇలాగా పువ్వు వచ్చిందనమాట. కొన్ని పువ్వులు పాపం ఎండకి వాడిపోయి అలా పాడైపోయాయి. ఇలా చూడండి, ఇది దానిమ్మ అండి, ఇది దానిమ్మ. ఇవన్నీ కూడా దానిమ్మే. ఇది dragon fruit. ఇది చూడండి, ఎండకి పాపం వాన లేదు కదా, ఆ వాన లేకపోవడం వల్ల పువ్వు పాడైపోయింది. ఇది వాన పడడం వల్ల ఇవి చూడండి ఎంత బాగా వస్తున్నాయో, అలా వస్తాయి. ఇంకోటండి, ఇది మనం ఇంత పెద్దది అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ ఈ స్టెమ్ని ఇక్కడ ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల అప్పుడు ఏమవుతుందంటే ఇది ఆ కట్ చేసిన దగ్గర నుంచి అప్పుడు మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా ఎక్కువ రావాలంటే ఇది కట్ చేస్తేనే మనకి కరెక్ట్గా జూన్లో కట్ చేయాలండి. జూన్లో కట్ చేస్తే మనకి ఇలాగ అందంగా కాయలు కాస్తాయి అన్నమాట. ఈ ఫ్రూట్స్ అవి వస్తాయి. చాలా టేస్ట్గా ఉందండి, చాలా తీయగా ఉంది. నేను బయట ఒక పండు తీసుకున్నాను, కొద్దిగా పుల్ల పుల్లగా తీయతీయగా ఉంది, కానీ ఇది మటుకి చాలా తీయగా ఉంది. నేను చూడండి ఎరువు కూడా వేసాను. ఎరువు ఏంటంటే పేడ, తర్వాత ఏమో మొక్కజొన్న విత్తనాలు, దాని పౌడరు, అన్ని రకరకాల పౌడర్ కూడా వేసాను. తర్వాత మనం పల్లీలు వేపిన పౌడర్ కూడా పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు కూడా వేసానండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే దానికి బలం అన్నమాట. ఆ బలం వల్ల మనకి మంచి మంచి ఫ్రూట్స్ అందిస్తాయి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Subscribe చేయండి.